నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి.
ఇప్పుడు తెలంగాణలో కొత్త గవర్నమెంట్ అయితే వచ్చేసింది, కాంగ్రెస్.
హ్మ్.
సో వచ్చాక టూ వీలర్స్ మీద కానివ్వండి, ఫోర్ వీలర్స్ మీద కానివ్వండి, ఏదైనా చలానాస్ ఉంటే 80% రద్దు చేస్తుంది టూ వీలర్స్ మీద అయితే.
హ్మ్. హ్మ్. అవును.
అదే కార్ల మీద అయితే 60%. ఎలా అనిపిస్తుంది మీకు అది?
వినడానికి బావుంది.
ఉమ్,
బట్ ఇది కొన్ని రూల్స్ పెడితే బావుండు.
ఉమ్,
80% ఏమో బైక్స్‌కిని, బాగా భారీ వాహనాలకేమో 60% ఓకే, బావుంది.
ఉమ్,
తర్వాత బాగా శృతి మించిపోతారేమో. అంటే చిన్న పిల్లలు అంటే 17, 18 కుర్రోళ్ళు మనకేంటిలే పర్సెంటేజ్ తగ్గిపోయింది కదా! అలా కాకుండా దానికొక కేటగిరీ పెట్టి ఇంతవరకు ఇంతమంది ఎక్కువ మంది చలానా ఎక్కువ అయిపోతుందంటే దానికి ఏదైనా పనిష్మెంట్ అనేది ఉంటే బావుంటది.
ఉమ్,
ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందనుకోండి, ఒక 3 వరకు ఆఫర్ ఉంటది. అంటే 3 సార్లు కానీ దొరికితే కనుక డైరెక్ట్ లైసెన్స్ క్యాన్సిల్డ్ ఎలా ఉందో, దీనికి కూడా ఒక చిన్న టాస్క్ అనేది పెడితే బావుంటది.
ఉమ్,
ఏదో ఇంక ఫ్రీ కదా అని చెప్పేసారని చెప్పేసి ఆడవాళ్ళకి బస్సులేసినట్టుగాను ఇవి కూడా ఇలా పెట్టేశారనుకోండి, ఇంక నాకు తెలిసి జనాలు మాట ఇనరు.
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా ఆయన చేయడం మంచిదే. కానీ మరీ అంత శృతి మించిపోతారేమో అని నా ఉద్దేశం. అలాంటిది ఏదైనా పెట్టుంటే బావుంటది. చాలా హ్యాపీ చెప్పాలంటే.
ఉమ్,
ఇప్పుడు ఇంత పెద్ద సిటీలో కామన్‌గా జరుగుతాయి అన్నీని. ఏదైనా ఫోటోస్ తీస్తారు. లేకపోతే చలానాలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్యన. ఏది మన ట్యాంక్ బండ్ కానివ్వండి, యూసఫ్‌గూడ కానివ్వండి, మణికొండ కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ ఫోటోస్ తీస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు రూ. 1000 పడిందంటే నాకు తెలిసి 200, 800 పోతుంది.
ఉమ్, అవును.
10,000 ఉందంటే 8,000 పోతుంది. 2,000 ఇంకేంట్రా మనకేంటి చలానా తక్కువ ఉందని ఆ ధీమా రాకూడదు. ఆ ధీమా ఎంతవరకు రావాలి?
ఉమ్.
శృతి మించకుండా ఉంటే చాలు అనేది నా ఉద్దేశం.
దీనికి టైం లిమిట్ కూడా పెట్టడం జరిగింది.
హ్మ్.
అంటే ఇప్పుడు డిసెంబర్ 26 నుంచి జాన్ 10 వరకే.
ఓకే.
సో దాని గురించి ఏమంటారు? అంటే టైం లిమిట్ ఉంటే బాగుంటుంది అంటారా లేకపోతే?
టైమ్ లిమిట్ ఉండాలండి.
ఉమ్,
ఉండాలి. అలాగే 31st నైట్‌కి కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. బట్ క్యాబ్‌లు బుక్ చేసుకుంటారు.
ఉమ్,
ఎంత ఉన్నవాడైనా, ఎంత పబ్బులకెళ్ళినా, ఏం పార్టీలు చేసుకున్నా క్యాబ్ బుక్ చేసుకుంటారు. అలాగని చెప్పి కొంతమంది కుర్రవాళ్ళు బండి మీద వెళ్ళేవాళ్ళకి కూడా కొంచెం జాగ్రత్తలు చెప్తే బావుంటదని నా ఉద్దేశం.
ఉమ్.
అది.
మొత్తానికి అయితే మీకు ఎలా అనిపిస్తుంది ఇదంతా కూడా?
మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారు ఆయన చేసిన పథకాల అమలన్నీ కూడా బావున్నాయి.
ఉమ్,
బట్ ఆయన అమలు చేసుకున్న స్పీడ్ బావుంది. అన్నీ బావున్నాయి. బట్ ఏంటంటే ఆడవాళ్ళు బస్సు ఎక్కుతున్నారు అంతవరకు బావుంది. కానీ ఒక నిరుపేద అంటే కష్టపడి ఆటో నడుపుకొని ఫ్యామిలీని పోషించుకుని దాని ఈఎంఐలు కట్టుకునేవాడైతే మాత్రం ఆ బాధ చూడలేకపోతున్నాము.
ఉమ్,
అలాగని చెప్పి అందరూ బస్సులు ఎక్కరండి. ఇప్పుడు బస్సులు ఫుల్ అయిపోయిందనుకో వెనకాలోళ్ళు కంపల్సరీగా ఆటో ఎక్కాల్సిందే.
అవును.
బట్ ఏంటంటే ఈ కొంచెం క్యాబ్‌లు, ఓలా సంబంధించిన ఆటో వాళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారని నేను అనుకుంటున్నాను. దానికోసం కూడా ఏదన్నా రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఎక్కడికెళ్ళినా ఆటోలు ఎక్కువుంటాయి.
ఉమ్,
అందరూ కార్లు బుక్ చేసుకోరు. ఏది ఇక్కడెక్కడైనా దగ్గరలో అయితే మాత్రం.
ఉమ్.
వాళ్ళకి ఏదైనా న్యాయం జరిగితే బావుంటదని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఆటో వాళ్ళకి కూడా సంవత్సరంకి 12,000 ఇస్తున్నారు. అంటే నెలకి 1000 రూపాయలు చొప్పున.
ఆహా! అది ఎప్పుడు ఎప్పుడు తీసుకొచ్చారండి ఇది పథకాలు?
ఇది కూడా 6 గ్యారంటీలలో ఒకటే అన్నమాట.
6 గ్యారంటీలోనే ఒకటి తీసుకొచ్చారు.
ఉమ్,
12,000 అంటే ఇంకా మరి మిగతాయన్ని అంటే ఆయన పోషణ సంపాదన పడిపోతుంది కదండీ. 10, 12,000 ఇచ్చేస్తే సరిపోదు కదా!
ఉమ్,
బట్ ఏంటంటే ఆంధ్ర వాళ్ళ ఆధార్ కార్డు ఉంటే బస్సులు ఎక్కించుకోకుండా ఓన్లీ తెలంగాణ గవర్నమెంట్ కాబట్టి తెలంగాణ వరకే వర్తిస్తే బాగుంటుంది. మరి ఇక ఆంధ్ర వాళ్ళు కూడా ఎక్కేస్తున్నారు, గురకాలు వేసుకుని కుర్రోళ్ళు ఎక్కేస్తున్నారు. ఏదో ఆ 20 రూపాయలకి కక్కుర్తి ఏంటో నాకు అర్థం కావట్లేదు. అదే.
ఓకే అండి, thank you. నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత బైక్స్ మీద 80% చలనాస్ అన్ని కూడా రద్దు చేయడం జరిగింది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
బైక్స్ మీదనేనా కార్ల మీద కూడా?
కార్ల మీద కూడా ఉంది 60%.
మొత్తం టోటల్. Okay okay.
అంటే ఎక్కువగా టూ వీలర్స్ ఎక్కువగా నడుస్తూ ఉంటాయి కాబట్టి మీది కూడా టూ వీలర్ ఉంది కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే చలన్లు తగ్గించి కట్టేయమని చెప్పడం అంటే రెవెన్యూ జనరేట్ చేయడం ఒక పాలసీ. రెండోది ఏంటంటే తగ్గించడం అనేది మోస్ట్లీ టూ వీలర్స్ ఉండేది మిడిల్ క్లాస్ పబ్లికే కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకి వచ్చే శాలరీలోంచి ఇవి కట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. సో తగ్గించడం అయితే మంచిదే. But for your kind information, <laughs> ఇప్పటి వరకు నా బండికి చలాన్ పడలేదు. ఇది లైఫ్ టైం రికార్డ్ ఇది.
ఓకే.
అదైతే మంచి పాలసీ అనండి. So government has taken good step.
So దీని ప్రభావం మళ్ళీ జనాల మీద ఏమైనా పడుతుందంటారా?
ఎందుకు పడుతుంది? మంచిదే కదా, బట్ ఏం కాదు, మంచిదే కదా.
బడ్జెట్ ఏమన్నా?
ప్రభుత్వం రికవర్ చేస్తుంది వేరే వేరే పాలసీస్లో. మద్యం మీద వాటి మీద తగ్గిస్తే అది రికవర్ అయిపోతుంది.
కానీ
ఏముందండి,
అయితే December 26 నుంచి Jan 10 వరకే ఉంది. సో ఇంకా పొడిగిస్తే బాగుంటుందంటారా? ఇంత టైం సరిపోతుందంటారా?
అవసరం లేదండి, కట్టేస్తారు ఈ లోపు. తగ్గించడం అంటే ఫస్ట్ వీక్లో శాలరీస్ పడంగానే టపటప కట్టేస్తారు.
అంతేనా?
Thanks for government of Telangana.
Thank you అండి.
Thank you.
Hi అండి, టూ వీలర్ ఉందా మీకు?
హాయ్, ఇది నా బైకే.
మీదేనా ఇది?
మరి
అంటే మామూలుగా కూర్చున్నారేమో అనుకున్నా. అయితే ఇప్పుడు మీ దాని మీద చలనాస్ ఉన్నాయండి?
ఉన్నాయి.
మీకు ఇంకో విషయం తెలుసా, Good News, కొత్త ప్రభుత్వం వచ్చింది కదా కాంగ్రెస్.
అవును
సో December 26 నుంచి జనవరి 10 వరకు చలానాస్ బండి మీద కనుక ఉంటే 80% తీసేస్తున్నారు తెలుసా?
అవును, నిన్నే చూసాను నేను న్యూస్లో. బాగానే ఉంది ఇదైతే స్కీము. దీని మీద 1000 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంత పడితే 200 కట్టాలి.
అవును.
అదొకటి బాగానే పెట్టారు స్కీము. ఇప్పుడైతే బాగానే ఉంది గవర్నమెంట్. మరి నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే బాగానే చేస్తారు. రేవంత్ రెడ్డి సార్ కూడా బాగానే ఉంది, కాంగ్రెస్ బాగానే ఉంది.
సార్ నమస్తే అండి.
చెప్పండి.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బండ్ల మీద 80% చలానాస్ తీసేస్తున్నారు తెలుసా?
చాలా మంచిదండి ఇది. ఎందుకంటే ఇప్పుడు మనకు చాలా మంది కట్టలేదు, కట్టుకున్న వాళ్ళు ఏం చేసేది, ఇది చాలా మంచి అవకాశం. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మనకు. ఇలా చేసిన వల్ల పబ్లిక్ కూడా ఏదో అందరూ కట్టేసేసి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారు. అది సపోర్ట్ చేయాలని నేను కూడా అనుకుంటున్నాను.
కానీ డేట్ ఏమైనా పొడిగిస్తే చాలా అంటారా లేకపోతే అంది
జనవరి 16 వరకు ఇచ్చారు కదండి, ఇంకా మంచిదే కదా, చాలు.
చాలు మీకు?
ఇంకా అందుకనే అంటే వాళ్ళు కూడా ఇది అవ్వాలి కదా. జనవరి 10 తర్వాత కట్టుకున్న వాళ్ళకి మొత్తం ఫుల్ అమౌంట్ కట్టమని చెప్తున్నారు, అది మంచిది.
అవును. ఇప్పుడు మీ బండి మీద చలానాస్ ఉన్నాయా లేవా?
ఉన్నాయి అన్న పని మీద ఉన్నాయి, దగ్గర దగ్గర 1500 ఉన్నాయి.
ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? మంచి మీకు ఆఫర్లు వచ్చేసింది 80%.
నేను కట్టేస్తున్నా కదా, అందుకే రేపు కట్టేస్తాను నేను.
రేపు కాదు కదా, 26 నుంచి కదా,
అంటే లేదు, ఇప్పుడు నుంచి కట్టుకోవచ్చు
ఇప్పటి నుంచి కట్టుకోవచ్చా?
ఈ సేవలో.
మనకంటే ఈయనకే ఎక్కువ తెలిసినట్టుంది కదా.
లేదు, జనవరి 10 తారీఖు వరకు ఇచ్చాడు.
26th నుంచే కదా,
Right, okay okay
26th నుంచి జనవరి 10 వరకు కట్టుకోవచ్చు అనమాట.
right, okay. అదే మొత్తానికి అయితే ఎప్పుడైనా కట్టేసి తప్పదు మాకు. ఇంకా కట్టుకుంటే మాకు హ్యాపీ అనమాట.
మొత్తానికి అయితే హ్యాపీ.
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కట్టలేము కదా, మళ్ళీ ఉంటే కొద్దిగా డబుల్ అయిపోతుంది.
అవును, కాబట్టి బాగుంది అంటారు.
బాగుందంట, చాలా బాగుంది.
Thank you అండి.
ఓకే.
హాయ్ అండి, బండి మీదేనా?
హాయ్. ఆ! మాదేనండి.
చలనాస్ ఉన్నాయండి ఏమన్నా?
ప్రస్తుతానికైతే లేదు. ఇంతకుముందు కట్టేశాను. కానీ ఆఫర్ ఏదో ఇచ్చారంట. ఉంటే బావుండేదేమో. తక్కువలో కట్టేవాడిని.
ఆఫర్ ఉన్నందుకు 80% బండ్ల మీద ఆఫర్ ఉన్నందుకు చలనాస్ ఉంటే బాగుంది అనిపిస్తుందా మీకు?
బావుందనిపిస్తుంది. ఎందుకంటే తక్కువ కట్టే ఛాన్స్ ఇచ్చారు కదా! గవర్నమెంట్ ఇది. బావుంది. స్కీమ్ అయితే బావుంది. వచ్చిన గవర్నమెంట్ కూడా ఏదో స్కీమ్‌లేయో కొత్త కొత్తగా తీసుకొస్తున్నారు. ఇంతకుముందు 70% ఉండేది. ఇప్పుడు 80% చేశారు.
సో ఎలా అనిపిస్తుంది అండి ఇదంతా?
బావుంది. ఈ స్కీము ఆల్రెడీ ఇంతకు ముందు ఉండిందే. ప్రతి గవర్నమెంటు 2 ఇయర్స్‌కి ఒకసారి పెడుతూ ఉంటారు. ఒకసారే చలాన్లు. కానీ నేను ఇంతకుముందు కట్టేసాను నేను. ఆల్రెడీ క్లియర్‌గా ఉన్నాయి. కాకపోతే ఈ ఉన్న వాళ్ళకి మాత్రం బాగా బెనిఫిట్ ఇది. 20% అంటే మామూలుగా కాదు. ఇక వాళ్ళ పండగ చేసుకోవచ్చు. అవసరమైతే <chuckles> ఏది కార్లోళ్ళకి కూడా మంచి ఆఫర్ కాబట్టి 60% ఉంది.
60% ఉంది కాదు.
60% అంటే మామూలు వాళ్ళకి బాగా బెనిఫిట్ అవుతుంది. సో, ఈ గవర్నమెంట్ ఇంకో 10% 20% ఆఫర్ ఇచ్చింది కాబట్టి అన్నీ క్లియర్ చేసుకుంటే చాలా బెటర్.
Thank you అండి, బాగుంది. Thank you అండి.
Thank you.
నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా గ్యారంటీస్ని కూడా అమలు పరిచారు. సో అందులో భాగంగానే ఇప్పుడు బండ్ల మీద ఏవైతే చలనాస్ ఉంటూ ఉంటాయి చాలా మందికి, అవి 80% వరకు రద్దు చేశారు. ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా మంచి నిర్ణయం. ఈ చలానాలు అనేది ఎందుకు వేస్తారో ఎప్పుడు వేస్తారో అసలు అర్థం కావట్లా. అలాగని చలానం ఎక్కడికి వెళ్తే మీకు మీ 10 చలానాలు ఉన్నాయి, 20 చలానాలు కట్టమంటారు. అరే ఎప్పుడు వచ్చినాయి చలానా తెలియదు. ఇటువంటి చలానాలని రద్దు చేసి దాని మీద డిస్కౌంట్ ఇవ్వటం చాలా మంచి పరిణామం. ఇది ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. 80% తోపుడు బండ్లకు, 90% తోపుడు బండ్లకు కూడా ఈ పోయిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పింది. తెలంగాణ మరి తెలంగాణ ప్రజల మీద ఈర బాధుడు బాధింది. మరి ఇలా కాకుండా ఇవాళ వచ్చి చూస్తే ఇవాళ టూ వీలర్స్ మీద, కార్ల మీద, లారీల మీద, ఫోర్ వీలర్స్ మీద, మన తోపుడు బండ్ల మీద, వీటన్నిటి మీద 80% 90% ఇచ్చి ఒకేసారి పెండింగ్ చలానాలని కట్టేమంటాం చాలా శుభపరిణామం.
లారీల మీద.
ప్రజలు చాలా హర్షిస్తున్నారు. అలాగనే మహిళలకు బస్ ఫ్రీ, ఇది చాలా ఉపయోగకరంగా ఉంది.
అవును,
ఎందుకంటే ఇప్పుడు షాపుల్లో ఉదాహరణకు మన బోరబండ నుంచి మెహిదీపట్నం కానీ వేరే ప్రాంతాలకు షాప్లో పనిచేసే వాళ్ళు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా స్లమ్ ఏరియా నుంచి చేస్తున్నారు.
అవును.
వీళ్ళు బస్ ఛార్జీలు, బస్ టికెట్లు పెట్టాలంటే వాళ్ళకు వస్తే కొద్దిపాటి జీతంతోనే ఇవి పాసు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళకు బస్ ఛార్జీలు ఫ్రీ చేయటం చాలా మంచి కార్యక్రమం. అయితే కేసీఆర్ చేసిన తప్పే రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నాడు. ఎందుకంటే దీనికి కేసీఆర్ ఏం చేశాడంటే 100 ఎకరాలు 600 ఉన్న ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చాడు. ఇలాగనే కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అందరు మహిళలకు బస్ ఫ్రీ అంటే దీంట్లో టికెట్ కొనగలిగిన వాళ్లకు, స్తోమత ఉన్న వాళ్ళకు కూడా ఫ్రీ చేయటం కరెక్ట్ పద్ధతి కాదు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్ళు మాత్రమే బస్ ఫ్రీ ఇస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. అలాగనే ఈ డిస్కౌంట్ అనేది అందరికీ ఇవ్వాలి. ఎందుకంటే పాపం వాళ్ళ కార్లు పెద్ద కార్లు ఉన్నా ధనవంతులైనా వాళ్ళ చలానా ఎప్పుడు వచ్చిందో ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. ఇటువంటి పరిస్థితులు ఇవ్వటం చాలా మంచి కార్యక్రమం ఇది. దీన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శిగా దీన్ని నేను అభినందిస్తున్నాను.
Thank you అండి. హాయ్ అండి, బండి మీదేనా?
హాయ్ అండి. ఆ! బండి నాదే.
చలనాస్ ఏమన్నా ఉన్నాయా మీ బండి మీద?
ఉన్నాయండి. చాలా ఉన్నాయి. చలానాస్ అయితే చాలా ఉన్నాయి.
అవునా?
ఆ!
అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో 2 వెహికల్స్ మీద 80% చలనాస్ని రద్దు చేసింది.
హ్మ్.
ఓన్లీ 20% కడితే చాలు. ఎలా అనిపిస్తుంది మీకు అది?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నార్మల్‌గా మనకి చలానాస్ పడినప్పుడు కొంచెం పే చేయాలంటే అమౌంట్ ఎక్కువ అనిపిస్తుంది. సో, మనం పెండింగ్ పెట్టేస్తుంటాము. సో, ఇలాంటి ఆఫర్ ఇవ్వడం వల్ల బానే ఉంది. సో, తొందరగా క్లియర్ చేసేసుకోవచ్చు. హ్యాపీగా ఉంది. <chuckles> Thank you.
Thank you అండి.
Thank you.
Hi అండి, మీకు వెహికల్ ఉందా 2 వీలర్?
హాయ్ అండి. ఆ! ఉందండి.
సో చలనాస్ ఉన్నాయా వాటి మీద?
ఆ! చాలా ఉన్నాయండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండి 80% వరకు మనకి చలానా తగ్గించారు కాబట్టి ఇప్పుడు చాలా హ్యాపీ. మా వెహికల్స్ పైన కూడా మనకి చాలా చలానాస్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడెప్పుడు కట్టాలని వెయిట్ చేస్తున్నామండి.
సో ఆ టైం అయితే వచ్చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఈ డిసెంబర్ 26 నుంచి Jan 10 వరకు కూడా ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనమాట. ఈ టైంలో కనుక కట్టుకుంటే 2 వీలర్కి 80%, కార్కి ఏమో 60%. సో ఎలా అనిపిస్తుంది మీకు?
అవునండి. ఇది అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి అయితే చాలా బెనిఫిట్‌గా ఉంటుందండి. ఎందుకంటే మనకి ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడిక్కడ ఫైన్స్ ఏస్తూ ఉంటారు కదా! సో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి అయితే ఇది చాలా బెనిఫిట్‌గానే ఉంటుందని మేము అనుకుంటున్నాము. చాలా హ్యాపీ సార్.
సో ఇంకా వెంటనే ఏ మాత్రం లేట్ చేయకుండా వెళ్ళి కట్టేస్తారంటారా?
యెస్ అండి. షూర్‌గా కంపల్సరీ.
ఓకే, thank you అండి.
Thank you అండి.